ఓం సాయిరామ్. saibaba devotionl ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. బిడ్డ, ఎవరైనా సరే ఎవరిని గురించైనా నింద చేస్తే వారు నన్నే దూషించినట్లు, నా హృదయాన్ని గాయపరిచినట్లు. ప్రపంచిక విషయాలన్నిటినీ మరిచి నా నామాన్నే స్మరిస్తూ, నా పూజనే చేస్తూ, నా లీలలను చరిత్రను మననం చేస్తూ ఎప్పుడూ నన్ను జ్ఞాప్తి అందు ఉంచుకొని వారిని ప్రపంచిక విషయాల నుండి బయటపడేసి, రోగముల నుండి బయటపడేసి, మరణం లాంటి బయటపడేసి, మరణం రాకుండా చూస్తూ బయటకు లాగి ఆనందంను ఇచ్చెదను. నన్ను నమ్మి నా పూజలు, నా లీలలను, చరిత్రను చదవండి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.